జీవన చదరంగం ధారావాహిక మొదటి భాగం. రచన VadapalliPurnaKameswari. గుర్తుకొస్తున్నాయి పాటను ఇయర్ ఫోన్స్లో వింటోంది సిరి చందన. డియర్ తాతగారు అంటూ వారం వారం రాసిన ఉత్తరాలు 4 రోజులు తిరగకుండా వచ్చే జవాబుల్ని ఎంతో ఆరాటంగా చదువుకోవడం, ఊరు వెళ్ళినప్పుడు పెరట్లో పట్టె మంచం మీద పడుకుని ఆకాశాన్ని చూస్తూ లెక్కపెట్టిన సుక్కలు, తాతగారు చెప్పగా విన్న కథలు, ఎన్నెన్నో తీపి గుర్తులు. జగపతిరాజపురం పేరు విన్నప్పుడల్లా సిరిచందన మనస్సు చెప్పలేని పరవశంతో ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. ఆమెకు ఆ ఊరెంత ఇష్టమో అంతకంటే ఇష్టం తాతగారితో గడిపిన క్షణాలు. అందుకేనేమో అస్తమానం మైత్రితో ఆ కబుర్లే చెబుతూ ఉంటుంది. సిరి చుట్టూ ఉన్నవాళ్ళందరికీ ఆ విషయాలు తెలిసి తీరుతాయి. స్నేహితురాళ్ళకైతే పూసగుచ్చినట్టు విదితమే అనడంలో అతిశయోక్తి లేదు. తెలుసా అంటే ఏదో చూచాయిగా తెలియడం కాదు, బాగా నలిగి తెలిసేంతలా ఆ విషయాల్ని తలుచుకోవడం, మా అందరికీ చెప్పడం అంటుంది సిరి వెన్నంటే ఎప్పుడూ ఉండే మైత్రి. మైత్రికి సిరికి చుట్టరికం కంటే స్నేహమే ఎక్కువ. 8 ఏళ్ల క్రితం ప్రారంభమై రోజురోజుకు చిక్కబడుతూ ప్రాణానికి ప్రాణంగా కొనసాగుతూ పటిష్టమైన స్నేహం. 18 ఏళ్ల వయస్సున్న వారిద్దరూ ఇప్పుడు మేజర్లు అనిపించుకున్న ఆ చిన్ననాటి చిలిపి కబుర్లతో యుక్త వయసు కొత్త కబుర్లు చేరేయే కానీ స్నేహంలో పంచుకోవడం ఎంతమాత్రం తగ్గలేదు. మైత్రి సిరికి మామయ్య కూతురు. సిరి తల్లి, మైత్రి తండ్రి అన్నదమ్ముల పిల్లలు. 10 ఏళ్ల క్రితం సిరి చదువుతున్న స్కూల్లో 4వ తరగతిలో చేరింది మైత్రి. అప్పటి వరకు ఈ బంధుత్వం కూడా ఇద్దరికీ పెద్దగా తెలీదు. సిరి తండ్రి ఉద్యోగం చేస్తున్న చోటికే మైత్రి తండ్రి బదిలీ అవడంతో బావమరిది ఇంటికి దగ్గరగా ఇల్లు తీసుకోవడం, వాళ్ళమ్మాయి చదువుతున్న స్కూల్లోనే వేయడం, అలా ప్రారంభమైంది రెండు కుటుంబాలకు స్నేహం. కుటుంబాలతో పాటు సిరి మైత్రిల స్నేహం మాత్రం ఇంటితో పాటు బడిలో కూడా కొనసాగింది. ఇక జగపతిరాజపురం మాటకొస్తే ప్రతి ఏడు తాతగారి ఊరు వెళ్ళడం, అక్కడి కబుర్లెన్నో మోసుకురావడం, అవన్నీ మైత్రితో పంచుకోవడం సిరికి అలవాటైపోయింది. వారి మధ్య జరిగే సంభాషణల్లో జగపతిరాజపురం ప్రస్తావన లేకుండా ఏ రోజు ఉండేది కాదు. అలా ఏళ్ల తరబడి ఎన్నెన్నో అనుభూతులను కథలుగా చెప్పుకొని పంచుకుంటూనే వారిరువురు పెరిగారు. ఇద్దరికీ ఇప్పుడు 18 ఏళ్లు నిండాయి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంచుమించు 10 ఏళ్ల నాటి విషయమది. అప్పుడు సిరికి 8వ ఏడు. ఏటేటా వెళ్ళేటట్టే ఆ ఏడు కూడా సంక్రాంతి పండక్కి తాతగారింటికి ప్రయాణమవడానికి ఉత్సాహంగా తయారవుతున్నారు. అమ్మా, మన ఊరు వెళ్ళేదెప్పుడు, రైలు ఎప్పుడమ్మా ఆతృతగా అడిగింది సిరి. సంక్రాంతి పండుగ టైంకి రైళ్లన్నీ చాలా రద్దీగా ఉంటాయి. అది తెలిసే 3 నెలల ముందు నుంచి ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. అంచేతనే సిరి ఇంత ముందుగా ఆ ప్రశ్న వేసింది. 3 నెలల ముందుగానే రైలు టికెట్ రిజర్వ్ చేయించేస్తే గాని స్థిమితంగా ఉండరుగా మీ నాన్నగారు. ఎప్పుడనగానో టికెట్లు కొనేశారు. మీ పరీక్షలైన మర్నాడే మన ప్రయాణం. అంచేత ప్రస్తుతానికి మీరిద్దరూ పరీక్షల మీదే శ్రద్ధ పెట్టండి. వచ్చే ఆదివారం నాన్నగారితో బజారు వెళ్ళి కొత్త బట్టలు కొనుక్కోవచ్చు అనునయంగా అంది శ్యామల. ఉత్సాహంగా గంతులు వేశారు పిల్లలు. రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న ప్రయాణం రోజు రానే వచ్చింది. తాతగారికి చూపించవలసిన వస్తువులన్నీ జాగ్రత్తగా సర్దుకుంది సిరి. సరిగ్గా సాయంత్రం 5:45 గోదావరి ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ స్టేషన్ నుండి బయలుదేరనుంది. ప్లాట్ఫామ్ 1లోకి రానున్న గోదావరి కోసం ప్రయాణికులంతా వేచి ఉన్నారు. అసలే పండగ రోజులు రానున్నవి కనుక స్టేషన్ అంతా రద్దీగా ఉంది. దానికి తోడు ఎవరైనా ముఖ్యులో రాజకీయ నాయకులు ప్రయాణిస్తున్నారు కాబోలు. ఉన్న రద్దీకి తోడు ఆ రోజు స్టేషన్ అంతా పోలీసులతోనూ రైల్వే సెక్యూరిటీ సిబ్బందితోనూ మరింత హడావిడిగా ఉంది. అంతలో ఒక ప్రకటన వినిపించింది. దయచేసి వినండి, సెక్యూరిటీ కారణాల వల్ల ప్లాట్ఫామ్ 1కి రావాల్సిన గోదావరి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ 3నకు వచ్చును. టింగ్ టింగ్ అంటూ మైక్లో 3 భాషల్లోనూ వినిపించారు రైల్వే సిబ్బంది. అప్పుడే పుట్టిన అయోమయం వల్ల ప్రయాణికులంతా హడావుడి పడసాగారు. బరువులతో పరుగులు తీయసాగారు. రైలు వచ్చేలోపు ప్లాట్ఫామ్ 3 చేరడానికి ప్రయాణికులంతా అష్ట కష్టాలు పడుతున్నారు. దక్షిణ మధ్య రైల్వేకే అత్యంత ప్రతిష్టాత్మకమైన రైళ్లలో గోదావరి ఎక్స్ప్రెస్ ఒకటి. అందుకనే ఎప్పుడూ గోదావరి మొదటి ప్లాట్ఫామ్ నుండే బయలుదేరడం పరిపాటి. కానీ ఆనాటి ఇబ్బంది ఏమిటో తెలియదు కానీ 3లోకి రానున్నదని చెప్పారు. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి 4 అడుగులు ముందుకేసి రైలు వస్తుందేమోనని కళ్ళు చూడగలిగినంత దూరాన్ని చూసి ఇంకా రావట్లేదని నిరాశగా మళ్ళీ అడుగులు వెనక్కి వేస్తున్నాడు సిద్ధు. పెట్టె మీద కూర్చొని చుట్టూ చూస్తోంది సిరిచందన. అంతలో ఎదురుగా ఉన్న ప్లాట్ఫామ్ పైన చిన్నగా ఆరంభమైన ఘర్షణకు అందరూ ఆకర్షితులయ్యారు. చెన్నై ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ 2 నుండి కదలడానికి సిద్ధంగా ఉంది. అప్పటికే ప్రయాణికులంతా ఎక్కేసి వారి వారి సీట్లలో స్థిరపడిపోయారు. ఇంకా రైలు ఎక్కని ఒక కుటుంబంపై పడ్డాయి సిరిచందన కళ్ళు. ఆ కుటుంబ సభ్యుల మధ్యనే చిన్న వాగ్వివాదం లాంటిది జరుగుతోంది. యుక్త వయసు వచ్చిన ఇద్దరు అమ్మాయిలను బ్రతిమాలుతున్నట్లుగా ఆ సంఘటన చూస్తున్న ఎవరికైనా ఇట్టే అర్థమైపోతుంది. ప్లాట్ఫామ్ 2పై నిలబడి ఉన్న రాజారాం దంపతులు వారి ఇద్దరమ్మాయిల చేతుల్ని పట్టుకొని ఆర్తిగా బతిమాలుతున్నారు. అది చూస్తే హృదయం ద్రవ్యమైపోతుంది. కానీ అక్కడే వారి పక్కనే దృఢమైన శరీర సౌష్ఠవం కలిగి యూనిఫామ్ ధరించిన నలుగురు వ్యక్తులు కూడా కనిపిస్తున్నారు. చూడ్డానికి మాత్రం వారు రాజకీయ నాయకుల సెక్యూరిటీ గార్డులా అనిపించారు. కానీ ఖాకీకి భిన్నంగా వారందరూ కాషాయవర్ణం కుర్తా, తెల్లటి పైజమా ధరించి ఉన్నారు. దానివల్లనే వారు రాజకీయాలకు సంబంధించిన వారు కాదని తేలిపోయింది. అమ్మా, నా మాట వినమ్మా. కనీసం చదువు పూర్తి చేసిన తర్వాత నీకిష్టమైన మార్గాన్ని ఎంచుకోమ్మా. ఇప్పటికీ మా మాట వినండి. ఇలా అర్ధాంతరంగా వెళ్ళకండమ్మా. మీ గురించి ఎన్ని కలలు కన్నామో మీకు తెలీదా? గొప్ప చదువులు చదువుకొని మీరు ఎంతో ఎత్తుకి ఎదగాలనుకున్నాం. కనీసం మీ కాళ్ల మీద మీరు నిలబడిగే స్థాయికి కూడా రాకుండా ఇలా చదువు కూడా వదిలేసి అర్ధాంతరంగా వెళ్ళడం మీకు భావ్యమేనా? మీ నాన్నగారికి చదువు అంటే ఎంత మక్కువో మీకు తెలియంది కాదు. అన్నీ తెలిసి కూడా మీరు ఇలా చేయడం మీకు మంచిది కాదు కదా. పమిట చెంగుతో కళ్ళు ఒత్తుకుంటూ శివానీ చేతులు పట్టుకొని బతిమాలుతోంది సీతాలక్ష్మి. నీకు చాలాసార్లు చెప్పడమైంది. ఈ మాయలో పడిపోయిన నువ్వు నీ జీవితంతో పాటు నీ చెల్లెలి జీవితం కూడా నాశనం చేస్తున్నావు. చేతులు కాలేక ఆకులు పట్టుకునేందుకు ఆస్కారం కూడా లేని మాయా కూపంలోకి వెళ్ళిపోతున్నారు. మీరెంచుకున్న ఈ మార్గం మిమ్మల్ని సన్మార్గంలో పెడుతుందని అనుకోవడం కేవలం ఆపోహ. అదలా ఉంచి ఇదే మార్గం కావాలనుకున్నా చదువు పూర్తి చేశాక అందులో నడవడానికి మేమెన్నడూ అడ్డు చెప్పం. ముందు మీరు మీ కాళ్ల మీద నిలబడ్డానికి కనీసం ఒక పట్టాను అందుకోవాలి కదా. తల్లిదండ్రుల కంటే మీ క్షేమం కోరేవారు వేరెవరూ ఉండరు. మా మాట వినండమ్మా, బుజ్జగిస్తూనే హెచ్చరించాడు రాజారాం. నాన్న, మీరు నాకు హితవు చెబుతున్నా అనుకుంటున్నారు. కానీ నేను అన్నీ ఆలోచించిన తర్వాతే మనస్ఫూర్తిగా తీసుకున్న నిర్ణయం ఇది. ఇక వెనుతిరిగే ప్రసక్తే లేదు. నేను ఎంచుకున్న ఈ మార్గం మా ఉన్నతికే దారితీస్తుందన్న నమ్మకం మాకుంది. మీకు ఆ నమ్మకం లేకపోతే మేం చేయగలిగింది లేదు. కాఠిన్యంగా మాట్లాడుతూ తల్లి చేతుల్ని తన చేతుల నుండి విదిలించుకుంది శివాని. శివాని పక్కనే నిలబడిన భవానీలో కొంచెం బెరుకు, మరికొంచెం అస్థిరత కొట్టొచ్చినట్లు కనబడుతోంది. కానీ తన తరఫున కూడా అక్కే చెప్పింది కనుక ఇక తనకు మాట్లాడడానికి ఏమీ లేదన్నట్లు నిశ్శబ్దంగా ఉండిపోయింది. యూనిఫామ్ ధరించిన ఆ నలుగురిని పదే పదే చూస్తోంది. ఏదో నిర్బంధం ఆమెను కట్టి పడేస్తోందని ఆమె కళ్ళే చెబుతున్నాయి. అయినా సరే తండ్రి మాటలను ఏమాత్రం పట్టించుకోవట్లేదు, గౌరవించడమూ లేదు. బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న మద్రాసు రైలు ఎక్కేశారు. తామెంచుకున్న మార్గమంటూ ఆశ్రమవాసానికి తరలిపోయారు శివానీ భవానీలు. కదిలిపోతున్న రైలుతో పాటు తమ నోముల పంటలైన పిల్లలిద్దరూ వెళ్ళిపోతూ ఉండగా ఏమీ చేయలేక ప్లాట్ఫామ్ 2పై నిస్సహాయంగా నిలబడిపోయారు రాజారాం దంపతులు.
స్టేషన్ నుండి బయలుదేరిన చెన్నై ఎక్స్ప్రెస్ ఇంకా వేగం పుంజుకోలేదు. గంటకు 10 కిలోమీటర్ల వేగంలోనే కదులుతోంది రైలు. వేగం పుంజుకుంటున్న రైల్లోంచి సరిగ్గా అదే సమయానికి పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల అమ్మాయి ప్లాట్ఫామ్ 2 మీదకు దూకింది. దబాలన పట్టంతో అప్రయత్నంగా అమ్మా అని కేకవేసింది. ఆ వేగానికి విసిరినట్లు పడ్డం వల్ల ఆమె మోకాళ్లు చెక్కుకుపోయి రక్తం చిందుతున్నా అంత చిన్నపిల్ల ఏడవడమో బెదిరిపోవడమో చేయకుండా మరేదో ఆలోచనల ముసుగులో సతమతమవుతోంది. తెలియని భయంతో కంగారు పడుతోందని ఆమె కళ్లల్లోకి చూసిన ప్రతి వారికి అర్థమైంది. షర్మిల, షర్మిల అంటూ రైల్లోంచి వినిపిస్తున్న పిలుపుకి భయంతో వణికిపోతూ నలుపక్కలా బెరుగ్గా చూడసాగింది ఆ అమ్మాయి. ఇంత చిన్న పిల్లైనా తగిలిన గాయాలను లెక్క చేయకుండా మరేదో విషయంపై దృష్టి సారించినట్లు ఆమెకు సహాయపడ్డానికి వచ్చిన ప్రతి ఒక్కరూ గ్రహించారు. ఆమె ఏదో ఆపదలో ఉన్నట్లు ఆ కంగారు స్పష్టంగా తెలుపుతోంది. కదిలిపోతున్న రైలునే తీక్షణంగా చూస్తోంది. ఇంకా ఏదో వెతుకుతున్నట్లు ప్లాట్ఫామ్ ఇరువైపులా మరోసారి వేగంగా తిరిగాయి ఆమె కళ్ళు. ఎవరికోసమో అన్నట్లు చురుగ్గా వెతికాయి ఆ కళ్ళు. తాను ఊహించిన వారెవరూ లేనట్లు నిర్ధారించుకొని నిశ్చింతగా బలమైన ఊపిరి తీసుకుంది. అప్పటికే అక్కడికి చేరిన జనం షర్మిల కాలికి తగిలిన గాయానికి మందు రాసి కట్టుకట్టే ప్రయత్నం చేస్తూ సహాయపడ్డారు. ఆ చిన్నారి పరిస్థితి అక్కడున్న వారిలో అర్థమైన వారు ఇద్దరే. వారికే ఆ చిన్నారి ఉన్న ప్రమాదకర స్థితిని గురించి అవగాహన కలిగింది. ఆ ఇరువురు రాజారాం, సీతాలక్ష్మి దంపతులు. ఆమెను చూసి వారికి కొద్దిపాటి గర్వం కూడా కలిగింది. ఆమె పరిస్థితిని, తీసుకున్న నిర్ణయాన్ని ఇట్టే పసిగట్టేశారు. చిన్నపిల్లైనా ఆమె తీసుకున్న నిర్ణయానికి మనస్సులోనే అభినందనలు తెలుపుకున్నాడు రాజారాం. కంట తడిని ఒత్తుకుంటూ తమ పిల్లలు చేయలేని సాహసం ఆ అమ్మాయి చేసిందని ఆనందించింది శ్యామల. ఇంకా ప్రమాదం ఆ పిల్ల చుట్టూ పొంచి లేదు కదా అని ఆశ్వాసన చెందడానికి చుట్టూ చూశారు రాజారాం దంపతులు. వెళ్ళిపోతున్న రైల్లో ఆ యూనిఫామ్ వేసుకున్నవారు కనిపించారు. మనస్సులోనే హమ్మయ్య అనుకున్నారు. కదిలిపోతున్న రైల్లోంచి ఆక్రోశంగా చూశారు యూనిఫామ్ ధరించిన వారు. వారి ముఖాల్లో విషాదం ప్రస్ఫుటంగా కనిపించింది. షర్మిలను తీసుకెళ్లడంలో విఫలమైనందుకే వారి ఆగ్రహం అని వారిని చూసి అర్థమై విషయం తను ఊహించిందేనని మరొకసారి నిర్ధారించుకున్నాడు రాజారాం. ప్లాట్ఫామ్ 3 నుండి ఈ సన్నివేశాన్ని చూస్తున్న జనం ఆ సంఘటనను చూస్తున్నంతసేపు వారి ప్రయాణం గురించి మర్చిపోయారు. అలా చూస్తున్న వారిలో సిరి చందన కూడా ఉంది. ఈ సంఘటన సిరి మనస్సులో బలంగా నిలిచిపోయింది. చిన్నారి సిరిని కదిలించి వేసిన ఆ సంఘటన ఆమె మనస్సులో ఒక చెరగని ముద్రని వేసింది.
చూడకూడనిది చూసినట్లు ఆమె మనస్సు వికలమైంది. జరిగినదేమిటో తెలియకపోయినా భయకంపితురాలైంది. రైల్లోంచి వెళ్ళిపోయిన యూనిఫామ్ దుస్తుల్లో ఉన్న వ్యక్తుల రూపాలు ఆమె మనస్సులో నాటుకుపోయాయి. వారి కర్కశ రూపమే పదే పదే కళ్లల్లో కనిపించింది. సిరి తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. విశాఖపట్నానికి వెళ్ళవలసిన గోదావరి ఎక్స్ప్రెస్ 3వ నంబర్ ప్లాట్ఫామ్పై వస్తున్నది అని వినిపించిన సూచనతో సిరి మళ్లీ వాస్తవానికి వచ్చింది. ప్లాట్ఫామ్ 3పై గోదావరి వచ్చి ఆగింది. సంఘటనను అంతలోనే మర్చిపోయి తమ తమ వాస్తవాల్లోకి వచ్చిన జనమంతా తమ వస్తువుల్ని అందుకుని కోచుల్లోకి ఎక్కసాగారు. ఆ బెర్త్ కింద నా పెట్టుందా, ఇక్కడ నా బ్యాగ్ పెట్టాను అంటూ వారి వారి సూట్ కేసులు సర్దేసుకుంటూ సీటుల్లో సెటిల్ అయ్యారు. వారి వారి దైనందిన జీవితాల్లోకి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి క్రితం జరిగినదంతా అంతలోనే మర్చిపోయారు. ఊరు పేరేదో తెలియని స్టేషన్లో రైలు ఆగింది. రైలు దిగిన నాన్న ఇంకా ఎక్కపోయేసరికి కళ్ళు కొలవగలిగినంత దూరాన్ని కిటికీలోంచి చూస్తూ కొలవసాగింది సిరి. నాన్న జాడ తెలియలేదు. సిరి గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. అన్ని స్టేషన్లకు మళ్ళే రైలు ఇక్కడ కూడా 2 నిమిషాలు ఆగుతుందేమో. అంతే, మరికొద్దిసేపట్లో రైలు కదిలిపోతుంది. తలుచుకునే కొద్దీ సిరి భయం రెట్టింపయింది. ఎదురుగుండా ప్రశాంతంగా కూర్చున్న అమ్మ ముఖంలోకి చూసింది. అమ్మ ముఖం ఎంతో నిశ్చింతగా ప్రశాంతంగా ఉంది. అమ్మను అలా చూసినా సిరి ఆందోళన మాత్రం తగ్గలేదు. కిటికీ బయటికి లోపలికి పదే పదే ఆదుర్దాగా చూస్తూ కలవరపడింది. అమ్మను అడిగితే విసుక్కుంటుందన్న భయం, అడక్కపోతే నాన్నగారి గురించిన ఆందోళన పెరిగిపోవడం. ఆ చిన్ని మనస్సు ఆ క్షణాన ఎంతగానో నలిగిపోయింది. ఇక ఉండబట్టలేకపోయింది. అమ్మా, నాన్న ఇంకా రాలేదు, రైలు కదిలిపోతుందేమో, 2 నిమిషాలే అవుతుందేమో, నాన్న ఎంత దూరం వెళ్ళారో ఏంటో, కిటికీలోంచి చూసినంత వరకు కనిపించట్లేదు. పోనీ ఈ భోగి గుమ్మందాకా వెళ్ళి చూసిరానా? కళ్ళనీళ్లు గిర్రున తిరగ్గా అమ్మను అడిగింది. నాన్నగారు వచ్చేస్తారు, నువ్వెక్కడికి వెళ్లకు, అలా గుమ్మం దగ్గర నించోవడం ప్రమాదకరం, రైలు కదిలితే ప్రమాదం అంది సుశీల. అమ్మ చెప్పిన ఆ మాట సంతృప్తికరంగా అనిపించలేదు. కంగారు తగ్గలేదు. 2 నిమిషాల సమయం గడిచిపోయింది. ఆ మజిలీ ముగిసింది. బయలుదేరుతున్నానంటూ కూత కూసేసింది రైలు. కూస్తూనే చుక్ చుక్ అంటూ ప్రయాణం పునఃప్రారంభం అవ్వడమేంటి? వేగం కూడా వేగంగానే లంఘించుకుంది. అమ్మ వంక మరోసారి బేలగా చూసింది. ఎక్కడో ఎక్కే ఉంటారు, వచ్చేస్తారులే అంతే నిశ్చింతగా వచ్చింది సమాధానం. నిర్మలంగా అమ్మ చెప్పిన ఆ మాట సిరికి ఏమాత్రం ఆమోదయోగ్యంగా అనిపించలేదు. రైలు వేగంతో పోటీ పడుతూ తన గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. ఆ సవ్వడి కూడా తన చెవులకి స్పష్టంగా వినిపిస్తోంది. కానీ ఆ రెండు చప్పుళ్లతో తమకెలాంటి సంబంధము లేదన్నట్లు సుశీల మాత్రం పక్కనున్న ప్రయాణికురాలతో మాట్లాడుతోంది. నిస్సహాయంగా కూర్చుండిపోయింది సిరి.
సిరి పక్కనే కూర్చుని సిద్ధు ఎంతో హాయిగా కిటికీలోంచి వెనక్కి వెళ్ళిపోతున్న చెట్టు చేమల్ని, దాటిపోతున్న కొట్లని, అమ్మకాలు చేసుకుంటున్న వ్యాపారుల్ని చూస్తూ దివ్యానందం పొందుతున్నాడు. సిద్ధు ఆనందాన్ని చూసిన సిరి బాధ ఇప్పుడు కోపంగా మారింది. నాన్న ఇంకా రాలేదు, రైలు వేగం పుంజుకుంది, మీకసలు చీమ కుట్టినట్లైనా లేదు అని మనసులోనే అనుకుంటూ ఏమీ పట్టనట్లున్న అమ్మ వైపు ఇప్పుడు కొంచెం కోపంగా చూసింది. అమ్మ ఏమాత్రం చెలించలేదు. చేసేది లేక నిశ్శబ్దంగా కూర్చుందే కానీ నిశ్చింతగా మాత్రం కూర్చోలేకపోయింది. నిస్సహాయంగా అనిపించినప్పుడు తన మనసులో ఎప్పుడూ ఒకే మంత్రాన్ని స్మరించుకుంటుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ మనస్సులోనే స్మరించుకుంది. కళ్ళు మూసుకొని దాన్నే మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటోంది సిరి. రోజూ రాత్రి పక్కనే పడుకుని బోల్డు కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు నాన్నగారు నేర్పిన మంత్రమది. సరిగ్గా 9 సార్లు పఠించడం పూర్తి అవ్వకుండా వచ్చాడు సూర్యం. సుమారు 3 డజన్ల చుక్క అరటిపళ్ళు 2 చేతుల నిండా పట్టుకుని తాపీగా నడుచుకుని చేరిన సూర్యాన్ని చూసి సిరి మొహం చాటంతయింది. కొత్త ఊపిరి వచ్చినట్లయింది. తన ఆందోళనను చదవని సుశీలకు తన ఆనందం కూడా పెద్దగా తెలియలేదు. అమ్మయ్య, నాన్న వచ్చేశారు. కళ్ళనీటి పర్యంతమైన సిరి ఎగిరి గంతేసినంత పనిచేసింది. అప్పటికి సిరి మనోభావం తెలియలేదు సుశీల సూర్యాలకి. తెచ్చిన అరటిపళ్లలోంచి 2 తీసి పిల్లలిద్దరి చేతుల్లో తలా ఒక అరటిపండు పెట్టి మిగిలిన పళ్లను భద్రంగా ఒక తెల్లటి మెత్తని గావంచాలో ఉదురుగా ముడివేసి కట్టి విశాలమైన చేతిబుట్టలో భద్రపరిచాడు సూర్యం. సూర్యం వచ్చాక కుదుటపడింది సిరి మనస్సు. సిద్ధుతో కలిసి కిటికీలోంచి వెనక్కి వెళ్ళిపోతున్న చెట్లను చూస్తూ ఆనందించడం అప్పటి వరకు చేయలేకపోయింది. అప్పుడే స్థిమితపడ్డ మనస్సుతో వాస్తవాన్ని ఆనందించడం మొదలెట్టింది. సిద్ధుతో కబుర్లు చెప్పసాగింది. ఓ రాత్రివేళ కిటికీలోంచి బయటకు చూసిన సిరికి మనస్సులో మరో బెంగ మొదలైంది. రైలు వెనక్కి వెళ్ళిపోతోందే. సాయంకాలం ఎక్కిన సమయాన్ని, అప్పుడు కూర్చున్న చోటుని మరోసారి జ్ఞాపకం చేసుకుంది. నిన్న రైలు ఎక్కినప్పుడు నేను 13వ నంబర్ సీట్లోనే కూర్చున్నానే. అప్పుడు రైలు ముందుకు వెళ్ళింది. ఇప్పుడు అక్కడే ఉన్నాను. కానీ ఇప్పుడు వెనక్కి వెళ్తోందేంటి? ఎదురుగుండా బెర్త్పై పడుకున్న సిద్ధు ఇంకా కదులుతూనే ఉన్నాడు. మెల్లగా దగ్గరకు వెళ్ళి, అన్నయ్య, రైలు చూడు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతోంది. నిన్న సాయంకాలం ముందుకు వెళ్ళిందిగా, ఇప్పుడు మనం ఊరు వెళ్ళమా? అమాయకంగా అడిగింది. నిద్ర కళ్లను నులుముకుంటూ ముందు కాస్త చిరాకు పడ్డా సిరి కళ్లలో బెంగను చూసిన సిద్ధుకి నవ్వొచ్చింది. అయ్యో పిచ్చిముద్దు, మనం పిఠాపురంలో దిగి అక్కడి నుంచి జగపతిరాజపురమే వెళ్తున్నాం. విజయవాడలో రైలు ఇంజిన్ మారుస్తారు, అప్పుడు రివర్స్లో వెళ్తున్నట్లు అనిపిస్తుంది అంతే. ఎప్పుడో ఒకసారి నాన్న చెప్పింది గుర్తుంచుకొని చెప్పాడు సిద్ధు మహాజ్ఞానిలా. ఆ సమాధానం నమ్మశక్యంగా లేకపోయినా చేసేది లేక నమ్మక తప్పలేదు సిరికి. నమ్మడం వల్ల తాతగారి దగ్గరకు వెళ్ళడం ఖాయం కనుక పెద్ద బెంగ తీరినట్లయింది. సామర్లకోట జంక్షన్ దాటగానే సామాన్లను కోచ్ తలుపు వద్దకు చేరేశాడు సూర్యం. అందరూ తలుపు వద్దకు సిద్ధంగా ఉన్నారు. రైలు రివ్వున సాగిపోతోంది. గొల్లప్రోలు లెవెల్ క్రాసింగ్ గేట్ దాటేసరికి పిఠాపురం పొలిమేరకు చేరింది రైలు అన్న సంకేతమన్నమాట. రైలు ఆగుతూనే దిగేందుకు సంసిద్ధంగా ఉన్నారు. స్నేహితులకు చెప్పడం కోసం సిరి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తోంది. తన మనస్సులోనే ముద్రించుకుంటోంది. సమయం చూసుకుని డైరీలో కూడా రాస్తోంది. రైలు ఆగి ఆగడంతో ముందస్తుగా రైలు దిగాడు సూర్యం. ఆ తర్వాత ముందుగా పిల్లల్ని దింపి శ్యామల అందించగా ఒక్కొక్క సామాను గబగబా దింపాడు. శ్యామల చెయ్యి అందుకుని ఆమెను దింపి చివరిగా అరటిపళ్ళు ఉంచిన బుట్టను దింపారు. ఒక్క నిమిషంలో అన్నీ పూర్తయిపోయాయి. క్రితం సంవత్సరం ప్రయాణం చేసినప్పుడు చివరి కంపార్ట్మెంట్ అవడం వల్ల ఆ ఊరి ప్లాట్ఫామ్ చిన్నది అవడంతో బాగా ఎత్తు నుంచి ఊరికి దిగాల్సి వచ్చింది. అందుకేనేమో ఈసారి సూర్యం అట్టి పరిస్థితిని ఎదుర్కోవడానికి పెట్టెలు ముందు దింపి వాటి మీదకు అందరినీ దింపడానికి సిద్ధపడ్డాడు. కానీ అట్టి అవసరం రాలేదు. ఇవన్నీ చూసిన సిరి అన్నీ డైరీలోకి ఎక్కించడానికి అన్నిటినీ బుర్రలో పెట్టుకుంటుంది. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.